ఇంట్లో అత్యంత పవిత్రమైన స్థలం పూజగది. పూజగదిని దైవం కోసం, దైవ కార్యక్రమాలను నిర్వహించడం కోసమే వినియోగించాలి తప్పించి మరో విధంగా ఉపయోగించరాదు. కొంతమంది పూజగదిని స్టోర్ రూమ్గా మార్చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన పూజగది పవిత్రత తగ్గిపోతుందని అంటారు. శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు చూద్దామా? శాస్త్రం ప్రకారం పూజగదిలో అగ్గిపెట్టెను ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. అగ్గిపెట్టె అంటేనే నిప్పు. నిప్పును శక్తితో పోలుస్తాం. ఈ శక్తి అటు ఆరాధనకు ఇటు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది. పూజగది ఆధ్యాత్మిక శక్తులతో నిండిన ప్రదేశం. ఇలాంటి చోట నియంత్రణ లేని శక్తిని ఉంచడం వలన ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. అగ్గిపెట్టెను పూజగదిలో ఉంచడం వలన సానుకూల శక్తులు బలహీనపడతాయని, మానసిక శాంతి లోపించి ఆర్థికంగా సమస్యలకు దారితీస్తుందని, కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశాలుంటాయని పండితులు చెబుతున్నారు. అగ్గిపెట్టెను పూజగదిలో కాకుండా వంటగదిలోనే ఉంచుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ అగ్గిపెట్టె పూజగదిలో తప్పనిసరిగా ఉండాలి అంటే దానిని శుభ్రమైన బట్టలో చుట్టి ఉంచాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు.